ఇప్పుడు తన్ని కలవకపోతే శాశ్వతంగా దూరం అయిపోద్దేమో అని భయంగా ఉంది స్వామి.
ఇలా ఎన్నిసార్లు పరిగెడతారు?
స్వామి
అంటే రేపు పొద్దున్న జీవితాంతం తనతోనే ఉండాలి కదా. ఇలా జీవితాంతం తన వెనకతలు ఎన్నిసార్లు పరిగెడతారు అంటున్నా. తల దించుకుంటే అవ్వదు స్వామి. మాలంటే ఒంటి మీద బట్టలు మెల్ల రుద్రాక్షలు కాదు స్వామి. మన మనసు నా దేవుడికి దగ్గరగా ఉంచడం. నువ్వు అలా ఉంచలేకపోయావు కాబట్టి ఈరోజు మాల తీయడానికి సిద్ధమవుతున్నావు. అయినా ఇలాంటి మాల ఉంటే అంత, తీస్తే అంత. మీరెవరో నాకు తెలియదు కానీ స్వామి, మీ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటే నాకు మీకు ఒకటి చెప్పాలనిపిస్తుంది. తనలాంటి అమ్మాయి మీకు ఎక్కడ ఎదిగినా దొరుకుద్ది, కానీ మీలా తను ప్రేమించేవాడు తనకి జీవితంలో ఎక్కడ దొరకడు. కన్యాస్వామి అంటే ఎవరో తెలుసా? సాక్షాత్తు అయ్యప్ప రూపం. అలాంటి స్వామి కంట్లో కన్నీళ్ళ చేచే చూడడానికి అస్సలు బాలేదు స్వామి. ఇన్నాళ్ళు నువ్వు అమ్మాయికి ఇచ్చిన సమయం అయ్యప్పకి ఇచ్చి చూడు. ఇక్కడి నుంచి నీకు అసలైన దీక్ష మొదలవుతుంది.